పి గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గ జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు మీ ముందుకు వచ్చి ఉన్నారు. అన్న, మన ఎన్నికల గుర్తు గాజు గ్లాసు. మన అభ్యర్థి శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు తమ అమూల్యమైన ఓటును గాజు గ్లాసు గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించబడుతున్నాం. అమ్మా, అలాగే సైకిల్ సైకిల్ మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి పార్లమెంటరీకి శ్రీ గంటా హరీష్ మాధుర్ గారిని గెలిపించబడుతున్నా. అమ్మా, మర్చిపోకండి అమ్మా, మన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ గారు, మన గుర్తు.
దానికి ప్రభా ఎమ్మెల్యేగా నెగ్గి మరలా మా వీధుల్లోకి, మా గ్రామాలకు రావడానికి ఒక అద్భుతమైన ఆశీర్వాదాన్ని దేవా మీ కుమారుడికి మీరు అనుగ్రహించమని, తప్పక నాయన మరి వీరితో వీరి నాయకత్వం అంతటి కూడా వర్ధిల్లింప చేయమని, సహాయం దయచేయమని. ఎన్నికలు దగ్గర పడుతూ ఉన్నాయి. తప్పక నాయన మీ కుమారునికి బ్లెస్ చేయమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం దయచేయమని, మహిమ పొందమని యేసు నామములో ఈ ప్రార్థనలు వేడుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.